అందరికీ నమస్కారం. ఇది చాలా విషాదించే విషాద సమయం. కారణం మీ అందరికీ తెలుసు. ఆమె వారి తల్లిదండ్రులకు కానీ వారి అత్తమామలకు కానీ ఎంతో సేవ చేసి అకాల మరణం చెందారు వ్యాధిరీత్యా. అది అంతా కూడా మన అందరికీ కూడా అది తీరని లోటు. ముఖ్యంగా వారి కుటుంబానికి కానీ వారి పిల్లలకు కానీ వారి మనవడు మనవరాళ్ళతో కాలక్షేపం చేయాల్సిన వయసులో సడన్గా 50 సంవత్సరాలు కూడా నిండకుండానే మనల్ని వీడిపోవటం అనేది అందరికీ కూడా చాలా బాధతో కూడుకున్న విషయం. దాని నుంచి మన మల్లికార్జున్ కానీ వారి పిల్లలు కానీ హర్ష కానీ వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళు తొందరగా ఈ విషాదం నుంచి కోలుకొని మరలా మన కార్యక్రమంలోకి వచ్చి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మా తరఫున ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ఆమెకు పైన శాంతి చేకూర్చాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నేను హర్షలాగా సాటి వృక్ష ఆయుర్వేద రైతుని. రైతు వాళ్ళ తల్లిని ఇంకొక రైతు వాళ్ళ భార్యని కోల్పోతే ఒక రైతుగా నేను దాదాపు ఒక 60 కిలోమీటర్ల అవతల నుంచి రావడం జరిగింది. ఇది పెద్దలు కోటిరెడ్డి చెప్పినట్టు ఇది తీరని లోటు వాళ్ళ కుటుంబానికి. భగవంతుడే వాళ్ళకి ధైర్యాన్ని అంతా ఇచ్చి తొందరగా రికవరీ కావాలని, పరమపదించిన విధానంతో పవిత్ర లోకాల్లో వాళ్ళకి ఆత్మశాంతి చేకూర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను.
రెడ్డి సార్ కానీ రాధాకృష్ణ సార్ కానీ రైతులు ఎప్పుడు ఆపదలో ఉన్నా కూడా వారు వచ్చి వాళ్ళని ఓదార్చడం చేసి జరుగుతున్నది. రైతుకు ఆపద బాంధవులు, రైతు శ్రేయస్సు కోసం పాటుపడేవాళ్ళు. ఈ విధంగా మా కుటుంబం పుట్టెడు దుఃఖంలో ఉంటే ఈరోజు వాళ్ళకి ఎన్నో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో పనులు ఉన్నప్పటికీ కూడా అప్పటికప్పటికే చాలా తక్కువ టైంలోనే వాళ్ళు వచ్చి ఈ విధంగా మా కుటుంబ కాడకు వచ్చి మమ్మల్ని అందరినీ ఓదార్చి ఎంతో ధైర్యం చెప్పిన దానికి వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.